కార్మికుల పక్షాన ఎన్ఎంయు ఏ మరింత నిలబడాలి. వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి. ఏపీఎస్ఆర్టీసీ ఎన్ఎంయు ఏ జోనల్ కమిటీ సమావేశాన్ని స్థానిక టౌన్ హాల్లో సోమవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా ఎన్ఎంయు గౌరవ అధ్యక్షుడు A P civil supply corporation director వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏపీఎస్ఆర్టీసీ అభివృద్ధిలో ఎన్ఎంయు చేస్తున్న పోరాటాలను ఆయన అభినందించారు. స్ఫూర్తితో భవిష్యత్తులో కూడా ఆర్టీసీల పనిచేస్తున్న ఉద్యోగుల పక్షాన నిలబడాలని ఆయన సూచించారు. ఎన్ఎంయు ఏ అభివృద్ధికి తన వంతు కృషి ఎప్పుడు ఉంటుందని ఈ సందర్భంగా ఆయన హామీ ఇచ్చారు. అనంతరం ఎన్ఎంయు రాష్ట్ర అధ్యక్షులు రమణారెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వై శ్రీనివాసరావు మాట్లాడుతూ ఏ కార్మికుడికి అన్యాయం జరిగిన ఎన్ఎంయు అండగా ఉంటుందని పేర్కొన్నారు. కార్మికుల కోసమే తమ పోరాటమని అందుకనే కార్మికుల తమను నిరంతరం గెలిపిస్తూ తమను ప్రధాన యూనియన్గా నిలబెట్టారన్నారు. ఈ కార్యక్రమంలో నాన్ ఆపరేషన్ జిల్లా కార్యదర్శి గాదిరాజు అశోక్ కుమార్, కర్తం ప్రతాప్ రెడ్డి, ఎన్ఎంయు రాష్ట్ర నేత రమణరాజు, జోనల్ నేత లుక్సన్, జిల్లా నేతలు తదితరులు పాల్గొన్నారు.
సభాధ్యక్షులు శ్రీనివాసరాజు గారు, అదేవిధంగా ముఖ్య అతిథి రాష్ట్ర అధ్యక్షులు పివి రమణారెడ్డి గారు, సోదరులు గాదిరాజు అశోక్ కుమార్ గారు, అదేవిధంగా శ్రీ హర్ష విద్యా సంస్థల అధినేత హరిబాబు గారు, కత్తం ప్రభాకర్ రెడ్డి గారు కార్పొరేటర్, అదేవిధంగా మా సోదరుడు కృష్ణ యాదవ్ గారు, అదేవిధంగా ఎన్ఎంఏ నాయకులు రమణ్ రాజు గారు, పిఎస్ రెడ్డి గారు, వైఎస్ ప్రసాద్ గారు, పూర్ణచంద్రరావు గారు, రవీంద్ర రెడ్డి గారు, శ్రీ మాధవరావు గారు, అదేవిధంగా అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, డిపో అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, నా ఎన్ఎంఏ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ జోనల్ మహాసభ జరుపుకోవడం, అదేవిధంగా మమ్మల్ని మిమ్మల్ని అందరూ కలుసుకోవడం కూడా మన కుటుంబ సభ్యులు కలుసుకున్నంత ఆనందంగా అనిపిస్తుంది. ఈరోజు మన ఆర్టీసీ నెలకొన్న అపరిష్కృత సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మనం చేపట్టిన కార్యక్రమాలకు నా యొక్క పూర్తి సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నా. సమస్యల పరిష్కారంలో నా యొక్క అవసరం ఉన్న సందర్భాల్లో నేను ఎక్కడికి వెనుకడుగు వేయనని కూడా మీకు తెలియజేస్తున్నాను. ప్రభుత్వం వద్ద ఉన్న సమస్యల కృషికి కూడా రాష్ట్ర కమిటీ వాళ్ళ సహకారంతో పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ప్రీతమ నాయకులు గౌరవ చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మా నేత మా ఆదర్శ నేత యువనేత లోకేష్ గారు, అదేవిధంగా నాకు అత్యంత ఆప్తుడు మన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డి గారి ద్వారా ప్రతి కార్యక్రమాన్ని మనం, ప్రతి సమస్యను మనం ఖచ్చితంగా వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి ప్రయత్నపూర్వకంగా.
అశోక్ కుమార్ గారికి, అదేవిధంగా వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి గారితో పాటు ఏపీఎస్ఆర్టీసీలో సుదీర్ఘకాలం దాదాపు సార్ చెప్పిన మేరకు సిక్స్ ఇయర్స్ ట్రాఫిక్ అప్రెంటిస్గా, అదేవిధంగా డిప్యూటీ సూపరింటెండెంట్గా, సూపరింటెండెంట్గా ఏపీఎస్ఆర్టీసీలో సేవలు అందించి ఎన్ఎంఈతో తనకున్న సంబంధాలను, ఆర్గనైజేషన్లో ఉద్యోగుల యొక్క చైతన్యవంతమైన పాత్ర ఎవరు ఉన్నారు కార్మికులు కానీ స్పష్టంగా మనకు తెలియజేసినటువంటి హర్ష విద్యా సంస్థల అధినేత మన అసోసియేషన్కు ఏ మీటింగ్ పెట్టినా నేను కూడా అనేక మీటింగ్లో అక్కడ అడ్రస్ చేయడం జరిగింది. అనేక రకాలుగా హాల్స్ కాకుండా అనేక రకాలుగా సౌకర్యాలు ఏర్పాటు చేసినటువంటి ఆర్టీసీ అంటే విపరీతమైన అభిమానులైనటువంటి హరిబాబు ఆర్టీసీ గారికి, అదేవిధంగా మన అసోసియేషన్ మీద ప్రేమతో అభిమానంతో ప్రతాప్ రెడ్డి గారి సమావేశం ఇచ్చేసి ఉన్నాడు. వారికి కూడా మీ అందరి తరఫున నా తరఫున హృదయపూర్వక అభినందనలు. అదేవిధంగా ఆర్టీసీతో కాకుండా సమైక్య ఉద్యమంలో మనతో పాటు అనుబంధంగా పనిచేసినటువంటి విద్యార్థి సంఘ నాయకుడు, అవకాశం లేక మాట్లాడడానికి సమయం లేక ఇవ్వలేకపోయినాను కానీ మాట్లాడితే చక్కగా మనం అందరినీ కూడా ఉద్యమ స్ఫూర్తి నింపే చైతన్యవంతమైన పాత్ర పోషించినట్టే కృష్ణ యాదవ్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి సీనియర్ నాయకులు రమణరాజు గారికి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పిఎస్ రెడ్డి గారికి, మన యూనియన్ విశేషంగా రాష్ట్రంలో ఏ ప్రాబ్లం వచ్చినా ఎక్కడికి వెళ్ళేటప్పుడు కూడా వెళ్ళాలని డిప్యూటీ సూపరింటెండెంట్గా ఏపీఎస్ఆర్టీసీలో పనిచేస్తూ మన ఉద్యోగుల సమస్య పరిష్కారం కోసం విజయనగరం నుంచి విశాఖకు, విశాఖలో కుటుంబాల విజయనగరంలో టీఐటీగా పనిచేస్తూ ఉద్యోగుల సేవలు అందించాలనే ఉద్దేశంతో మనం చెప్పిన వెంటనే విజయవాడకు వచ్చేసి నేషనల్ మజ్దూర్ యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా, అదేవిధంగా సిసిఎస్లో ఉన్నటువంటి పాలకవర్గ సభ్యులుగా పనిచేస్తూ సిసిఎస్ దాదాపు ఇరవై కోట్ల లాభాల వైపు నడిపించడానికి విశేషంగా కృషి చేసినటువంటి శ్రీనివాసరాజు గారికి, అదేవిధంగా ఈ జోన్లో, ఈ జిల్లాలో ఎస్డబ్ల్యూ ఏదైతే ఉందో ఎస్డబ్ల్యూ ప్రాతినిధ్యాన్ని తగ్గిస్తూ ఈ జిల్లాలో రమణరాజ్ తర్వాత ఆ స్థానాన్ని భర్తీ చేస్తూ జిల్లా కార్యదర్శిగా, జోన్ల కార్యదర్శిగా ఐక్యంగా ఈ జిల్లాను జోన్ను ముందు నడిపించి ఈ మహాసభలో ఈరోజు మన ముందు చక్కని ప్రసంగం చేసినటువంటి యూనియన్ కోసం నేను అవసరమైతే నా పదవిని త్యాగం చేసి కొత్త వారికి అవకాశం ఇస్తానని కూడా స్పష్టంగా చెప్పినటువంటి శ్రీ లుక్సన్ గారికి.